Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. చాలా అంటే చాలా డేస్ అయిపోతుంది కదా అండి వీడియో అనేది రిలీజ్ చేసి. మనమైతే ఆర్డర్స్ అనేవి డిస్పాచ్ చేస్తున్నాము, ఆన్లైన్లోనే కొరియర్ చేస్తున్నాం అనమాట. ఎక్కువ మంది అయితే హెచ్వైడి నుంచి అయితే ఆర్డర్ చేస్తున్నారు. వాళ్ళకి వన్ డేలో వెళ్ళిపోయేటట్టు అయితే చూస్తున్నాం. ఎమర్జెన్సీ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నాం అండ్ అలానే ఫాలో అప్ చేసి కొరియర్ అనేది ఫాస్ట్గా వెళ్ళేటట్టు చూస్తున్నాం అనమాట. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్. చాలామంది కంటే అక్క నాకు ఇప్పుడు పెడతాను, నాకు రేపు పొద్దునకి వచ్చేయాలి అని అంటే దానికి సంబంధించి ఏ కొరియర్ అయితే ఫాస్ట్గా వెళ్తుందో ఆ కొరియరే ప్రిఫర్ చేసి అలా అయితే కస్టమర్ ఆర్డర్ పోకుండా అయితే ఇప్పటి వరకు వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా మనం డెలివరీ చేసేసామన్నమాట. ఈరోజు ఈ వీడియో చేయడానికి అయితే ఒక కారణం ఉందండి. అది ఏంటి అంటే గనక ఇన్విజిబుల్ చైన్ మెటీరియల్ ఎందుకు అంత కాస్ట్ ఉంటుంది, అసలు అంత కాస్ట్ ఉంటుందా, జడవకుండాన్స్ అంత కాస్ట్ ఉంటాయా అన్నది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇన్విజిబుల్ చైన్ కావాల్సింది గేర్ వైర్ అనమాట. చూస్తున్నారు కదండి గేర్ వైర్, ఇది అందరికీ తెలిసిందే. తర్వాత దాంట్లో యూజ్ చేసేవి లాక్ బీడ్స్, లాక్ బీడ్స్ తర్వాత యూజ్ చేసేవి హుక్స్ అనమాట. హుక్స్లో టైప్స్ కూడా ఉంటాయి కదండి, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఎస్ షేప్ ఒకటి ఉంటుంది, ఫిష్ హుక్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ పెండెంట్స్లోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసేటప్పటికి పెండెంట్స్ అండి, సీజెడ్ అనమాట. ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా అన్నది ఈ రోజైతే చూసేద్దాం. ఎందుకంటే ఈ ఫ్లేవర్లో వచ్చేటప్పటికి మన దగ్గర 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. లోపల చూడండి స్టోన్ గ్రీన్ ఉంది అండ్ వైట్ ఉంది అండ్ పింక్ ఉంది. ఇది ఒకటి వచ్చి 1 పీస్ 45 రూపీస్. అండ్ ఎందుకు ఇవి బయట ఎక్కువ కాస్ట్ ఉన్నాయి అయితే నాకైతే తెలియదండి, మనకు పడిన ప్రైస్ అయితే మనం చెప్తున్నాము. ఇది వచ్చేసేటప్పటికి లోటస్ అనమాట. లోటస్ వచ్చేసేటప్పటికి ఇది పింక్ గ్రీన్ 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది 1 పీస్ వచ్చేటప్పటికి 22 రూపీస్. బయట అయితే కాస్ట్ ఉన్నాయండి అసలు, ఎందుకు అంత కాస్ట్ ఉంది? ఇప్పటి వరకు మనం ఇన్విజిబుల్ చైన్ మెటీరియల్ తెప్పించాం కానీ మనకు పడిన ప్రైజే అందరికీ పడుతుంది. ఇది చూసారు కదా అండి, ఇది ఫస్ట్లో తీసుకొచ్చింది. ఇది వచ్చేటప్పటికి గ్రీన్ అనమాట, డ్రాప్ గ్రీన్. ఇది కూడా లాస్ట్ టైం తీసుకొచ్చింది. ఇప్పుడు దీని ప్రైస్ మార్కెట్లో 90 రూపీస్ చేసేసారు. మనకైతే అంత ప్రైస్ పట్టదండి, మనకి తక్కువగానే పడుతుంది. క్యాట్లాగ్లో అనేది అప్లోడ్ చేస్తాను, మీరు ఈరోజు పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళు క్యాట్లో అప్లోడ్ చేయండి. ఇది వచ్చేసేటప్పటికి 1 బాల్ మనకి 35 రూపీసే పడుతుంది. అండ్ నేను చాలా వెబ్సైట్లో చూశాను, దీనికి 38, 40 అలా పెట్టారు. ఇది మ్యాంగో అనమాట. దీని కాస్ట్ కూడా పెరిగింది, ఎందుకు పెరిగిందో తెలియదు. మార్కెట్లో కూడా సేమ్ ప్రైజెస్ ఉన్నాయి. ఇది లక్ష్మి అనమాట, ఇది 35 రూపీసే పడింది. ఇది వచ్చేసేటప్పటికి ఫ్లేవర్, స్మాల్ ఫ్లేవర్ అనమాట. ఇది మోస్ట్ ట్రెండింగ్. ఇవి డ్రాప్స్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది. ఇది వచ్చేటప్పటికి 1 పీస్ 19 అనమాట.
ఇందులో 3 లేయర్స్, ఇవి గుట్ట పూసలు గుచ్చుకునేవన్నమాట. మార్కెట్లో వీటి డిమాండ్ ఉందంటే ప్రైస్ పెంచేస్తున్నారు. అసలు మామూలుగా ఎంత బల్క్ తీసుకున్నా లో ప్రైస్లోనే పడుతుందండి. మీరైతే ఒకసారి చూసుకొని తీసుకోండి, ఎందుకంటే ఇవన్నీ కూడా కాస్ట్ తక్కువలోనే పడుతున్నాయి. ఇన్విజిబుల్ చైన్ మెటీరియల్ కదా, దొరకట్లేదు కదా అని తీసుకుంటే కనుక మనీ అంతా లాస్ అవ్వనట్టేనండి. ఎందుకంటే ఈ వీడియో ఇది ఇందుకే చేయడానికి కారణం. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది 3 లీవ్స్ అనమాట. ఇది వచ్చేటప్పటికి మార్కెట్ ప్రైస్ చాలా చెప్తున్నారు. అది దొరికే కలర్సే పింక్, గ్రీను. ఇవి అయితే మనకి 1 పీస్ 22 రూపీస్ అనమాట మన వెబ్సైట్లో అయితే. బయట మార్కెట్లో నేను చూసిన దాని లెక్క అయితే 40 రూపీస్ కూడా చెప్తున్నారండి. ఇది వచ్చి ఓవెల్ షేప్లో ఉన్నదనమాట, 3 లేయర్స్. ఇది చూడండి మళ్ళీ లీఫ్ షేప్ అనమాట. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయేమో అని చెప్పేసి మనం కూడా దీన్ని తగ్గించాం, కానీ ఇంత తక్కువ పడినప్పుడు, తక్కువగా ఉన్నప్పుడు మనం తీసుకురాకుండా ఎలా అయితే ఉంటాము. ఎందుకంటే చాలా వెబ్సైట్లో కొనుక్కొని మన కస్టమర్లే చాలామంది లాస్ అయిపోయారు. నాకైతే చాలామంది చెప్పారు, అక్క చాలా అంటే చాలా హై ప్రైజెస్ ఉన్నాయని. చూస్తున్నారు కదా, ఇది ఎలిఫెంట్ జడావ్. ఇది నేను చాలా వెబ్సైట్లో చూసాను. ఇది 1 పీస్ వచ్చి 300, 250, 290, అలా ఎవరి ఇష్టం వచ్చిన కాస్ట్ వాళ్ళు పెట్టారు. ఇది వచ్చేటప్పటికి మనకి 1 పీస్ 40 రూపీసే పడుతుంది ఎలిఫెంట్ అన్నది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసేటప్పటికి ఇది లక్ష్మీదేవి అండి, పైన డ్రాపు. ఇది ఫస్ట్ ప్రీవియస్ తెచ్చిన దాంట్లో ఇవి ఆ టైపే అనమాట. ఇవి కూడా లో ప్రైస్లోనే పడతాయి. ఇవి వచ్చేసేటప్పటికి స్టార్. ఇందులో అయితే సైజెస్ అయితే ఉన్నాయండి. ఇందులో స్మాల్, బిగ్, మీడియం. మన అయితే బిగ్గే తీసుకొచ్చాం. లాస్ట్ టైం ప్రైజెస్ ఏనండి, ఎక్కడ కూడా ఏమీ చేంజెస్ లేవు. ఇంకా చూసేద్దాం రండి. ఇవన్నీ కూడా లీఫ్. ఇది వచ్చేసేటప్పటికి లక్ష్మీదేవి పెండెంట్ అనమాట. ఇవైతే మనం గుట్ట పూసలు గుప్పిన తర్వాత చూపిస్తుంది. ఇది వచ్చేసేటప్పటికి ముగ్గు షేప్ టైప్లో అనమాట, డ్రాపు. ఇందులో 3 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట, వైట్, పింక్, గ్రీన్. ఇలాగా 3 అయితే ఉన్నాయి కదండి. ఈ 3కి 4 హోల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క దానికి బీడ్స్ అయితే పెట్టుకోవచ్చు మనం, అండ్ లోరియల్ బీడ్స్ కూడా అటాచ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా అండి, పైన ఎలా అయితే నేను లక్ష్మీదేవి గుట్ట పూసలు పెట్టానో ఆ టైపే ఇది కూడా గుప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఎలిఫెంట్ అండి, ఇది మోస్ట్ ట్రెండింగ్ అనమాట. ఇందులో రెడ్, గ్రీన్, పర్పుల్ అలాగా చిన్న స్క్వేర్ అయితే వస్తుంది. ఇప్పుడు అసలైన వాటిలోకి వచ్చేద్దాం చూడండి. ఇవే జడావులు అంటారనమాట. ఇవి ఎందుకు బయట అంత కాస్ట్ ఉన్నాయో తెలియట్లేదండి. మా దగ్గర వచ్చేటప్పటికి లో కాస్టే. ఇది 1 పీస్ వచ్చేటప్పటికి 38 రూపీస్. నేనైతే చాలా వెబ్సైట్లో చూసాను, ఇది వచ్చి 1 పీస్ వచ్చి 350, 450, 300. అసలు ఎందుకు అంత కాస్ట్ ఉందో అర్థమవలేదు నాకు. మనకి లో ప్రైస్లో దొరుకుతున్నప్పుడు మనం లోగానే ఇవ్వాలి కదండి. అందుకని అయితే ఈ స్టాక్ అయితే రీస్టాక్ చేయించాను అనమాట. మీరే ఒకసారి ఆలోచించండి, ఏదైనా కొత్తగా ట్రెండ్ అయిందైతే గనక దాని కాస్ట్ ఎందుకు అంత పెరుగుతుంది.
తర్వాత ఎందుకు తగ్గుతుంది? ఇవి ఇప్పుడు ఫస్ట్ నుంచి సేమ్ ప్రైజెస్, ఇప్పుడు ఎందుకు ఇంత ప్రైస్ పడుతుంది? ఇది హుక్స్ గేర్ వైర్ వచ్చేటప్పటికి కూడా మార్కెట్లో 85 అండ్ లాక్ బీడ్స్ కూడా కాస్ట్ ఎక్కువే. అండ్ హుక్ ఒక పీస్ వచ్చేటప్పటికి 4 రూపీస్ పడేది 8, ఇవి కూడా 2 రూపీస్ పడేవి ఇంకా కాస్ట్ చెప్తున్నారు. ఒకసారి మీరే ఆలోచించండి ఎంత ఇప్పటి వరకు లాస్ అయ్యారో. ఒకసారి ఏదైనా తీసుకున్నప్పుడు జాగ్రత్తగా చూసి అయితే తీసుకోండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే కాస్ట్ అనేవి తక్కువగానే ఉన్నాయి. మీరు ఒకసారి చూసి ఎక్కడ లో అయితే అక్కడే తీసుకోండి. ఇంకా క్రిస్టల్ బీడ్స్ ఉన్నాయి అండ్ పార్ట్ 2 కూడా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.